ముగిసిన ఏపీడిఎస్సి దరఖాస్తు ప్రక్రియ. మే 15వ తేదీతో డిఎస్సి దరఖాస్తులకు చివరి తేదీ పూర్తయింది. ఇక ఈ నెల 20వ తేదీ నుంచి మాక్ టెస్టులు ఏపీడిఎస్సి వెబ్సైట్లో అందుబాటులోకి రాబోతున్నాయి. ముగిసిన దరఖాస్తు ప్రక్రియ 3,35,401 మంది దరఖాస్తు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయ నియామకాల కోసం విడుదల చేసిన డిఎస్సికి మొత్తం 3,35,401 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో పురుష అభ్యర్థులు 1,31,754 మంది, మహిళా అభ్యర్థులు 2,03,647 మంది ఉన్నారు. అత్యధికంగా కర్నూలు నుంచి 39,997 మంది, అత్యల్పంగా నెల్లూరు నుంచి 15,993 మంది దరఖాస్తు చేశారు. గడువు ముగియడంతో ఈ నెల 20 నుంచి మాక్ టెస్టులు అనగా నమూనా పరీక్షలు నిర్వహించబడుతున్నాయి. దీనికోసం ప్రభుత్వం వెబ్సైట్లో అన్ని ఏర్పాట్లు చేస్తోంది. జూన్ 6 నుంచి జూలై 6 వరకు పరీక్షలు జరగనున్నాయి. కాబట్టి ఏపీడిఎస్సికి ఒక పోస్టుకు దాదాపుగా 35 మంది వరకు పోటీ పడుతున్నారు.